మన మహబూబాబాద్ నియోజకవర్గంలోని కేసముద్రం మండల హెడ్ క్వార్టర్స్ నుంచి ముఖ్యమంత్రి గారి ఒక విజన్ ఏదైతే ఉందో ఈ రాష్ట్రం లోపట పేద ప్రజలకు అందుబాటులో ఉండే రవాణా వ్యవస్థ అయిన ఆర్టీసీ గ్రామ గ్రామాలకు విస్తరించాలని ఈ ప్రభుత్వం చెప్పిన దాని ప్రకారం జనాభాలో యాభై శాతం ఉన్న మహిళలకు ఉచితంగా రవాణా సౌకర్యాన్ని కల్పిస్తున్న ఈ ప్రభుత్వం నూతనంగా కొత్త రూట్లలో బస్సులను ఇంట్రడ్యూస్ చేయాలని, కొత్త బస్సులను కూడా ప్రజల అవసరార్థం పొన్నం ప్రభాకర్ గారు కానివ్వండి, గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రం మీద ముఖ్యంగా ప్రజా రవాణా వ్యవస్థ మీద చూపుతున్న పట్టుదల కానివ్వండి, ఇవాళ స్థానికంగా ఉన్న శాసనసభ్యులు కేసముద్రం నుండి ప్రజల కోరిక ఉన్నది, వేములవాడకు ఒక బస్సు కావాలి, భద్రాచలంకు ఒక బస్సు కావాలి, మహబూబాబాద్ బస్ డిపోకు కూడా కొత్త బస్సులు ఒక పదిహేను నుంచి ఇరవై బస్సులు మహబూబాబాద్ డిపోకి ఇవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి ప్రత్యేకంగా కోరిన సందర్భం లోపట రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు వెంటనే స్పందించి మా అందరి కోరిక మీద ఈరోజు ఈ రెండు బస్సులను ఇక్కడి నుంచి స్టార్ట్ చేయడం మంత్రివర్యులకు కానివ్వండి, గౌరవ ముఖ్యమంత్రి గారికి మహబూబాబాద్ నియోజకవర్గ ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, రెండోది ప్రధానంగా ఈ బస్ చాలా ఏళ్ళ నుండి ఇది ఎన్నో ఏళ్ళ నుంచి కట్టిన ఈ బస్ స్టాండ్ అట్లే ఉన్నది. దీన్ని ఇవాళ మనం వాడుకోవాలనే ఒక ఆలోచనతోటి స్థానిక శాసనసభ్యులు గారు దీన్ని ఇక్కడి నుంచే బస్సులు నడిపితే బాగుంటుందనే ఒక ఆలోచనతోటి ఆర్టీసీ వాళ్ళకి చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఈ రోజు నుంచే ఆర్టీసీ బస్సులు ఇక్కడి నుంచి నడిచే విధంగా ఏర్పాటు చేసుకోవడం జరగాలని చెప్పి ప్రతి బస్సు ఇక్కడి నుంచి తప్పకుండా బస్ స్టాండ్ నుంచి చేయాలి. ఈ బస్ స్టాండ్లో కూడా నేను ఆర్టీసీ అధికారులను కోరుతున్నా, ఏదైతే పార్లమెంట్ ఎన్నికలకు ముందు స్థానికంగా ఇక్కడ ఒక జూనియర్ కాలేజ్ బిల్డింగ్ ఏదైతే ఈ గ్రామ పెద్దల సహకారంతో క్రీస్తు శిష్యులు గౌరవనీయులు మా సోదరులు ఇక్కడ స్థానికంగా పనిచేసిన పురుషోత్తం రెడ్డి గారు వారి కోరికే ప్రధానంగా ఇక్కడ స్థానికంగా పార్లమెంటు ఏదైతే ఉన్నదో ఈడ కేసముద్రం హెడ్ క్వార్టర్స్ లోపల ఒక డిగ్రీ కాలేజీని ఏర్పాటు చేయాలని, ఇక్కడ ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్లో థర్టీ బెడెడ్ హాస్పిటల్ పెట్టాలని, ఇక్కడ టెక్నికల్గా కూడా ఐటీఐ కానీ పాలిటెక్నిక్ కానీ ఒకటి తెస్తే బాగుంటుందని చెప్పి వారి చిరకాల కోరికుండే. ఇక్కడ కూడా స్థానికంగా అందరితోటి రాజకీయాలకు అతీతంగా కలిసి పనిచేసే వ్యవస్థ లోపట వారి కోరిక మేరకు స్థానిక శాసనసభ్యులు కూడా పట్టుదలతోటి వారి కోరికను మనం ముందుకు తీసుకుపోవాలనే ఒక దాంతో ఇవాళ ఏదైతే ఉన్నదో నిన్నటికి నిన్న స్థానిక శాసనసభ్యుల కోరిక మేరకు, ఇక్కడ ప్రజల కోరిక మేరకు డిగ్రీ కాలేజీను నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు మనకి ఇక్కడ డిగ్రీ కాలేజీను ఇవ్వడం జరిగింది. నిన్న సాయంత్రమే ఈ జీవోను ఇచ్చిండ్రు. ఇమ్మీడియట్గా ఈ అకాడమిక్ ఇయర్లోనే అదే జూనియర్ కాలేజీ బిల్డింగ్లో ఒక ఫ్లోర్ తీసుకొని మొదలు పెట్టమన్నారు. భవిష్యత్తులో బిల్డింగ్స్ కూడా దీనికి శాంక్షన్ ఇమ్మీడియట్గా ఇస్తామని చెప్పిండ్రు. కాబట్టి దీన్ని వెంటనే ప్రారంభించే విధంగా ఎడ్యుకేషన్ పరంగా డిగ్రీ కాలేజీని మనకి ఇచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఎందుకంటే శాఖ కూడా వారి దగ్గరనే ఉన్నది, ఈ మహబూబాబాద్ నియోజకవర్గ ప్రజల తరఫున, ముఖ్యంగా కేసముద్రం ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, దీనితో పాటు ఇక్కడ ఒక ఐటీఐ కానీ ఒక పాలిటెక్నిక్ కానీ పెట్టాలనేది మేము అందరం ఆలోచించినాం. ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపినాం. దానికి స్థల సేకరణ కనుక జరిగేటుంటే ఒక పది ఎకరాల ల్యాండ్ కనుక మనం చేయగలిగితే భవిష్యత్తులో దాన్ని ఇంజనీరింగ్ కాలేజీగా మలుచుకునే విధంగా దాన్ని కూడా తొందరలోనే శాంక్షన్ ఇవ్వాలని చెప్పి ప్రయత్నం జరుగుతుంది. విద్యాపరంగా రెండు కూడా చేస్తానికి ముందుకొస్తాం. దాంతోపాటు ఇక్కడ ఉన్న ప్రైమరీ హెల్త్ సెంటర్ను కూడా థర్టీ బెడెడ్ హాస్పిటల్గా తొందరలోనే దాన్ని కూడా అభివృద్ధి చేసే విధంగా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇక్కడ కేసముద్రం పట్టణానికి సంబంధించి అన్ని రోడ్లు బైపాస్కి ఐదు కోట్ల రూపాయలు, టౌన్లో సంబంధించి ఇరవై కోట్ల రూపాయలు, అటు అమీనపురం రోడ్డు కానివ్వండి, ఇటు కేసముద్రం విలేజ్ ఆవల దర్గా అంతవరకు కానివ్వండి, ఇటు వెంకటగిరి రోడ్డుకి సంబంధించి ఈ రోడ్డు కానివ్వండి, ధనసరి రోడ్డు కానివ్వండి, అన్నీ కూడా four lane roads including divider and central lighting and drainage ఏదైతే ఉన్నదో అండర్ గ్రౌండ్ డ్రైనేజీతో పాటు వీటన్నిటిని కూడా కేసముద్రం పట్టణానికి సంబంధించి ఇరవై ఐదు కోట్ల రూపాయలకు సంబంధించి టెండర్లు కూడా నిన్ననే పిలవడం జరిగింది. ఎందుకంటే ఈ కార్యక్రమంలో సందర్భంగా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ముఖ్యమంత్రి గారు స్థానిక శాసనసభ్యుని కోరిక మీద ఇచ్చిన సందర్భంలో కూడా మేము అందరం వచ్చినప్పుడు కూడా ఒక అకేషన్ ఉన్నది కాబట్టి అందరం కలుసుకుంటున్నాం కాబట్టి ఇవాళ ఏదైతే ఉన్నదో ఆ ఇరవై ఐదు కోట్లకు సంబంధించి కూడా ఏదైతే టెండర్లు పిలిచిండ్రు, వచ్చే ఈ నెల లోపలనే టెండర్ ఫైనలైజేషన్ జరిగి అన్నీ కూడా కంప్లీట్గా వర్క్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉన్నది. అభివృద్ధిలో రాష్ట్రంలో ఉన్న టాప్ టెన్ నియోజకవర్గాలల్లా మహబూబాబాద్ను కూడా ఒక నియోజకవర్గంగా నిలబెట్టాలని చేసే మన ప్రయత్నానికి రాజకీయాలకు అతీతంగా, రాజకీయాలు అనేది ఎన్నికల వరకే ఎన్నికల వరకే పరిమితం. మొదటి నుంచి కూడా ఈ నియోజకవర్గంలో ఒక కొంత చక్కటి వాతావరణం ఉంటుంది. ఆ వాతావరణానికి తగ్గట్టుగా కేసముద్రం మండలంలో ఇంకొంచెం ముందు నుంచి కూడా కొంత ఒక సిస్టమ్గా అందరు కలిసి పనిచేసడం అనేది అలవాటు. అభివృద్ధి అనేది రాజకీయాలు పక్కకు పెట్టేసి అందరం కలిసి ఎదురుంటే కొన్ని పనులయ్యే అవకాశం ఉన్నది. కాబట్టి అందరూ కూడా శాసనసభ్యులు ఏదైతే స్థానిక శాసనసభ్యులు ఉన్నారో వారికి సహకరించాలి.